Nandyal news nine ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా హెడ్లైన్స్.
నంద్యాల పట్టణంలో లాడ్జీ యాజమాన్యాలకు డీఎస్పీ రవీంద్రనాథ్ రెడ్డి హెచ్చరికలు జారీ. నిబంధన ఉల్లంఘిస్తే చర్యలు తప్పవు. ఇంటర్ బోర్డు చరిత్రలో సరికొత్త అధ్యాయానికి అధికారులు నాంది పలికారు. శిక్షణ తరగతులు ప్రారంభం. జిల్లా విద్యాశాఖ అధికారి సునీత. మదన పడుతున్న వార్డు గ్రామ వాలంటీర్లు. ప్రభుత్వం మారితే ఏంటి మా పరిస్థితి? బెంగ పెట్టుకున్న వాలంటీర్లు. నంద్యాల ప్రభుత్వ అనుమతులు పొందిన రకాల విత్తనాలనే మార్కెట్లో విక్రయించాలని సహాయ వ్యవసాయ అధికారి రాజశేఖర్. ఎన్నికల కోడ్ను ఉల్లంఘించి బాణసంచా కాల్చడం, డీజేలు పెట్టి ఊరేగింపులు నిర్వహించడం చేస్తే వారిపై కఠిన చర్యలు. సీఐ రాజారెడ్డి వెల్లడి. ఓట్ల లెక్కింపులో నిబంధనలు ఖచ్చితంగా పాటించండి. ముందుగా పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె శ్రీనివాసులు. శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లను దర్శించుకున్న మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి డాక్టర్ మోహన్ యాదవ్ కుటుంబ సమేతంగా. నంద్యాల పట్టణం ఏకలవ్య నగర్లో కార్డన్ సెర్చ్ నిర్వహణ. ధ్రువపత్రాలు లేని పద్నాలుగు మోటార్ సైకిళ్లు, రెండు ఆటోలు స్వాధీనం. సీఐ నరసింహులు.
పట్టణంలో ఉన్న లాడ్జి యాజమానులకు డీఎస్పీ రవీంద్రనాథ్ రెడ్డి హెచ్చరికలు జారీ చేశారు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని స్థానిక టూ టౌన్ పోలీస్ స్టేషన్లో పట్టణంలో ఉన్న లాడ్జ్ కళ్యాణ యాజమానులకు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ రవీంద్రనాథ్ మాట్లాడుతూ జూన్ నాలుగవ తేదీ ఎన్నికల కౌంటింగ్ సాయంత్రం కాలేజీలో నిర్వహించడం జరుగుతుందని, ఈ సందర్భంగా లాడ్జీలలో కళ్యాణ మండపంలో ఎవరైనా కొత్త వ్యక్తులకు అనుమతులు లేకుండా ఇస్తే వారిపై కఠిన చర్యలు తప్పవని, అదేవిధంగా లాడ్జీలలో మద్యం సేవిస్తూ కేకలు వేస్తూ బెట్టింగ్లకు పాల్పడితే వారితో పాటు లాడ్జీ యాజమానులపై కేసు నమోదు చేయాల్సి వస్తుందని, పోలీసు నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని, పట్టణంలో నూట నలభై నాలుగు సెక్షన్ ముప్పై యాక్ట్ అమల్లో ఉందని, లాడ్జీ యాజమానులు సహకరించాలని, ఏ క్షణంలో అయినా కూడా తనిఖీలు చేయడం జరుగుతుందని, తనిఖీలు మాత్రం కొత్త వ్యక్తులకు అనుమతులు లేకుండా ఇస్తే మాత్రం సహించే ప్రసక్తే లేదని లాడ్జీ యాజమాన్యానికి గట్టిగా హెచ్చరికలు జారీ చేశారు.
ఏదైనా మీ యొక్క పాత్ర ఉంది పెట్టుకోండి. అంత సీరియస్గా ఉంది. ఇది జనరల్గా అయితే అవసరం లేదు, ఒరిజినల్గా అయితే ఇలా ఎప్పుడు జరిగింది లేదు. ఫస్ట్ టైం ఇష్యూస్ జరుగుతున్నాయి కాబట్టి దాని పర్యవసానంగా మాకు స్పెషల్ టీములను వేసి, మొబైల్ టీములను వేసి లాడ్జ్ డీజీ గారు మానిటర్ చేస్తున్నారు. ఇప్పుడు ఎట్లుందంటే ఏ విధమైనటువంటి పర్సన్స్ని లాడ్జెస్లో ఉన్న మీరు వాళ్ళకి అవకాశం కల్పించిన ఈ పొలిటికల్ పీపుల్ని మీ లాడ్జెస్లో ఉంచి వాళ్ళు ఏదో తాగి హంగామా చేసి హంగామా చేసి ఏదైనా ఇష్యూస్ చేస్తే ఖచ్చితంగా అందరినీ కస్టడీలోకి తీసుకోమంటాం. చేస్తున్నారనేది మీకు తెలుసు, ఎవరు కాంప్లికేట్ చేస్తాడనేది కూడా మీకు కూడా తెలుసు. వాళ్ళు గుంపులు గుంపులు రావడము, ఐదు మంది పది మంది మూడు రూములు నాలుగు రూములు బుక్ చేసుకోవడం, పార్టీలకు సంబంధించిన వాళ్ళు బుక్ చేసుకోవడం, అట్లాంటివి ఉంటే మాత్రము ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. డ్రై డే ఉంది, గుర్తుపెట్టుకోండి. థర్డ్ నుంచి డ్రై డే స్టార్ట్ అవుతుంది. డ్రై డే స్టార్ట్ అవుతుంది, up to fifth dry day అవుతుంది. ఈ డ్రై డేస్లో ఎవడన్నా మందు తాగుతా కనపడి అనుకో, మిమ్మల్ని వాళ్ళని అందరినీ తీసుకొచ్చి లోపలేస్తాం. క్లియర్గా చెప్తున్నా, అందరినీ ఎత్తుకొస్తాం, కేసు కట్టి కేసు కట్టి రిమాండ్ చేస్తాం అంతే. అది కూడా చెప్తున్నా క్లియర్గా. ఎందుకంటే మందు కనపడితే దొరికితే తెచ్చి కేసులు కట్టి పంపిస్తాం, మళ్ళీ బాధపడద్దండి. దయచేసి ఏంటంటే చెప్తున్నాం, because law and order issues ఉన్నాయి కాబట్టి దీని మీద సీరియస్గా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా సహకరించాలా. అలాంటి వాళ్ళకి ఎవరికి కూడా మీ లాడ్జెస్లో అవకాశాలను కల్పించద్దు. దయచేసి మందు గిందు డ్రైడే ఉంటుంది కాబట్టి పొరపాటున వాడు తీసుకొచ్చినా మీరు ఇబ్బంది పడతారు. మీరు తెప్పించేది కాదు, మీది కాదు, వాడు ఏడించినది వస్తాడు. వాటిని కూడా అన్నింటినీ బెల్ట్ షాపుల మీద కానీ, షాప్స్ క్లోజ్ అయిన తర్వాత ఎవడన్నా పొరపాటున ఇచ్చినా కానీ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మీద కూడా రైడ్ ఉంటుంది. రైడ్ చేసి ఎవడన్నా ఆ విధంగా వస్తే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాం, ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాం. దయచేసి ఇదంతా గుర్తుపెట్టుకోండి. ఇది లార్జ్ స్కేల్లో స్టేట్ లెవెల్లో డీజీ గారి నుంచి కూడా దీని మీద క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాని మేరకు మా ఎస్పీ గారు మేము దాని మీద సీరియస్గా తీసుకుంటున్నాం కాబట్టి ఎలక్షన్స్ ఈ కౌంటింగ్ డేస్లో వీళ్ళు ఎవరో ఒకరికో రేట్ ఇందులో ఈ టపాకాయలు కూడా అలవ్ లేదు. క్లియర్ కట్గా దాని మీద మీరు చూశారు, నిన్న కూడా ఒక కేసు కట్టడం జరిగింది, రెండు కేసులు. అవి కూడా సీజ్ చేసి గోడౌన్స్లో తప్ప, డిసిగ్నేటెడ్ లైసెన్స్డ్ గోడౌన్లో తప్ప ఇంకెక్కడ ఉండడానికి లేదు, అమ్మడానికి కూడా లేదు. అది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియానే త్రూ కలెక్టర్స్ ద్వారా వాటి మీద క్లియర్ కట్గా ఆర్డర్స్ పాస్ చేయడం జరిగింది. వాడు కూడా ఎవడన్నా అవి క్రాకర్స్ అమ్మినా తీసుకొచ్చి వాని మీద కూడా కేసు కడతాం. ఎందుకంటే వాటి వీటి ద్వారా ఇష్యూస్ వస్తాయనేటువంటి ఉద్దేశంతో చాలా క్షుణ్ణంగా ఎలక్షన్ కమిషన్ అబ్జర్వ్ చేస్తుంది. వాళ్ళ దగ్గర నుంచి ఇన్స్ట్రక్షన్స్ వస్తున్నాయి. అవి ఇంప్లిమెంటేషన్ పార్ట్ కూడా మమ్మల్ని ఖచ్చితంగా తీసుకోమంటున్నారు. మరి ఏంటంటే మొబైల్ టీమ్స్ ఉంటాయి, రాత్రిపూట గస్తీ ఉంటుంది, పికెట్ జల్లెడ బట్టి, ఎందుకంటే మన హెడ్ క్వార్టర్ ఇది, ఎందుకంటే కౌంటింగ్ మన దగ్గర పాణ్యంలో జరుగుతుంది కాబట్టి ఇక్కడ అందరూ వచ్చి ఉంటారన్నటువంటి ఉద్దేశంతో ఎస్పెషలీ నంద్యాల మీద కాన్సన్ట్రేట్ చేసి ఇక్కడ ఏ ఇష్యూ జరగకూడదు అనే ఉద్దేశంతో హెడ్ క్వార్టర్స్ మీద స్పెసిఫిక్గా చెప్తున్నారు. పైన డీజీ కూడా టోటల్ అంతా కూడా వీటిని జాగ్రత్తగా చూసుకోండి, ఏమీ జరగకూడదు, అది ఏదైనా చూసుకొని మీరు గట్టిగా చర్యలు తీసుకోకుండా మీరు లూజుగా ఉండి ఏదైనా అట్లాంటి అవకాశాలు కల్పిస్తే లోకల్ ఆఫీసర్ల మీద హండ్రెడ్ పర్సెంట్ చర్యలు తీసుకుంటాము అని మా మీద కూడా క్లియర్ కట్గా మాకు కూడా చెప్తున్నారు. ఇది ఏమి మీరు లీనియంట్గా చూసినా, మీరు సరిగా చేయకపోయినా, మీరు పట్టించుకోకపోయినా మీ మీద చర్యలు తీసుకుంటాము అనేటువంటి స్థాయిలో మా మీద కూడా క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్స్ మాకు కూడా వచ్చినాయి. కాబట్టి దయచేసి అందరూ కూడా ఇదేదో కామనేలే, ఇది రెగ్యులరేలే, పోలీసులు చెప్పేది మామూలేలే అనేటువంటిది తీసుకోవద్దండి. వచ్చిన తర్వాత, తీసుకొచ్చిన తర్వాత ఇబ్బంది పడదు, క్లియర్ కట్గా చెప్తున్నా. అది లీనియంట్ వ్యూతో లైట్గా తీసుకోవద్దు దయచేసి చెప్తున్నా, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ సీరియస్గా ఉంటుంది. మా లెవెల్లో మేమే రావడం జరుగుతుంది, అది కూడా చెప్తున్నా.
నంద్యాలలో వార్డు గ్రామ వాలంటీర్లు ఐదేళ్ల పాటు ప్రజలకు సేవలు అందించారు. ఎన్నికల సమయంలో అధికార పార్టీ ఒత్తిళ్లకు గురై కొందరు రాజీనామాలు చేశారు. వైసీపీ అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం కూడా చేశారు. అప్పుడు రాజీనామాలు చేసిన వాలంటీర్లు ఇప్పుడు తలలు పట్టుకుంటున్నారు. ఎందుకు రాజీనామాలు చేశామా అని బాధ బాధపడుతున్నారు. రాజీనామాలు చేసి తప్పు చేశామని మదన పడుతున్నారు. వైసీపీ ప్రభుత్వం రాకపోతే తమ పరిస్థితి ఏంటని ఆవేదన చెందుతున్నారు. గత ఎన్నికల వైసీపీ అధికారంలోకి రాగానే గ్రామ వార్డు వాలంటీర్లను నియమించింది. ఐదేళ్ల పాటు వీరితో పనులు చేయించుకున్న సర్కారు ఎన్నికల సమయం రాగానే వారితో రాజీనామాలు చేయించేందుకు ఆ పార్టీ నేతలు ఒత్తిళ్లు తెచ్చారు. రాజీనామా చేసిన వారిని మళ్లీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్లుగా తీసుకుంటామని మభ్యపెట్టారు. ప్రభుత్వం నుంచి వేతనం ఇస్తూ పార్టీకి సేవలందించాలనే తీరు వీరిలో వ్యవహారం సాగింది. వైసీపీ నేతలు ఒత్తిడి కారణంగా జిల్లా వ్యాప్తంగా ఏడు వేల ఆరు వందల ముప్పై రెండు మంది వాలంటీర్లు రాజీనామాలు చేశారు. వీరికి ప్రభుత్వం వేతనం ఇవ్వలేదు. నేతలు కూడా కొద్దిపాటి సొమ్ముతో సరిపెట్టుకున్నారు. ఒక్కొక్క వాలంటీర్కు ఐదు వేలు చొప్పున ఇచ్చి ప్రచారంలో వారి సేవలను వినియోగించుకున్నారు.
తర్వాత నీకు ఇచ్చిన ఫోను అవన్నీ ఇచ్చేసినావమ్మా? ఆల్ the best అమ్మా. సెవెంతా?
అవును, వరకనాలి.
గద్వాల స్వరాజ్యలక్ష్మి. ఎన్ని సంవత్సరాలు చేసావమ్మా?
ఫస్ట్ నుంచి.
ఫోన్ అవి
ఎన్నికల కోడ్ను ఉల్లంఘించి ప్రవర్తించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని టూ టౌన్ సీఐ రాజారెడ్డి హెచ్చరించారు. ఈ సందర్భంగా టూ టౌన్ పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశంలో సీఐ రాజారెడ్డి మాట్లాడుతూ ఈ నెల పదమూడున జరిగిన ఎన్నికలతో కోడ్ అయిపోయిందని కొంతమంది భావిస్తున్నారని, ఎన్నికల కోడ్ జూన్ ఆరు వరకు అమల్లో ఉంటుందని తెలిపారు. పట్టణంలో నూట నలభై నాలుగు సెక్షన్ ముప్పై పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటుందని, ఎక్కడైనా నలుగురికి మించి గుమిగూడటం, సమావేశాలు నిర్వహించడం, బాణసంచ కాల్చడం, డీజిల్ పెట్టి ఊరేగింపులు నిర్వహించడం చట్టరీత్యా నేరమని పేర్కొన్నారు. ప్రత్యర్థి పార్టీల నాయకులను, కార్యకర్తలను కవ్వించడం, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం నేరమన్నారు. ప్రెస్ కాన్ఫరెన్స్లు, సోషల్ మీడియాలో ప్రకటనలు చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
నమస్తే అండి, నేను Nandyal two town inspector Rajareddy. ముఖ్యంగా అందరికీ తెలియజేయమంగా మనకు జూన్ నాలుగో తారీఖున కౌంటింగ్, ఎలక్షన్ కౌంటింగ్ ఉంటుంది. ఆ కౌంటింగ్ రోజున ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలా, ఎలా ఉండాలా అనే దాని గురించి మాట్లాడడం జరుగుతుంది. ఈ నాలుగో తారీఖు ఏదైతే కౌంటింగ్ ఉందో ఆ కౌంటింగ్ స్టార్ట్ అయ్యి ముగిసిపోయి అంతా అయిపోయిన తర్వాత కూడా ఎటువంటి అలర్లు కానీ, గొడవలకు కానీ, కొట్టాట్లు కానీ పోకూడదు. ఎటువంటి సభలు సమావేశాలు నిర్వహించకూడదు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఖచ్చితంగా అమల్లో ఉంది. థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది. పైన ఆఫీసర్ల ఉత్తర్వులు ప్లస్ అలాగే ఎలక్షన్ కమిషన్ గైడెన్స్ ప్రకారం కూడా ఎవరు కూడా నలుగురు కంటే కూడా ఎక్కువ మంది గుమిగూడడానికి అవకాశం లేదు. ఎక్కడ అల్లర్లు కానీ కొట్టాట్లు పోకూడదు. ఎటువంటి అల్లర్లకు పోయినా కొంచెం సివియర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే మెయిన్ ఆ రోజు గెలుపోటములు ఉంటాయి. అయితే ఎటువంటి బాణసంచాలు పేల్చడం కానీ ఊరేగింపులు కానీ అవకాశం లేదు, అలా చేయకూడదు. ఎవరైనా ఈ రూల్స్ అతిక్ర అతిక్రమించిన వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. ఆ కఠినమైన సెక్షన్ల కింద కేసులు నమోదు చేయబడతాయి. రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ ఎలక్షన్స్ పర్పస్లో ఎవరైనా కానీ గొడవలకు కొట్లాటలకు పోతే పోలీసు వారి సూచనలను అమలు చేయకుండా పోయి చేస్తే ఖచ్చితంగా సివియర్ యాక్షన్ అనేది ఉంటుంది. వాళ్ళ మీద కూడా సీటు కూడా రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా టపాకాయలు పేల్చ పేల్చడం కానీ, ఊరేగింపు కానీ ఇట్లాంటి ఇవి పెట్టుకోవద్దండి, కార్యక్రమాలు పెట్టుకోవద్దండి అని చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ టౌన్లో ఉన్నటువంటి లాడ్జీ ఓనర్లకు కళ్యాణ మండపాలు అలాగే బాంకెట్స్ ఏ ఉన్నా కూడా వాటిలో కూడా ఎటువంటి సభలు సమావేశాలకు అనుమతి లేదు. వన్స్ ఒకవేళ పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్, ప్రైవేట్ ఫంక్షన్స్ ఉంటే ఓకే, అలాంటి వాళ్ళకు పర్మిషన్ ఇస్తాము. అయితే అది కూడా ముందు పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది పోలీసుల ద్వారా. ఎప్పుడైతే కౌంటింగ్ ఉందో నాలుగో తారీఖు, మూడో తారీఖు నుంచినే కూడా కళ్యాణ మండపాలు కానీ లాడ్జీలు కానీ ఈ బ్లాంకెట్ ప్లేస్లు కానీ ఖచ్చితంగా ముందు పర్మిషన్ తీసుకొని పెట్టుకోవాలా. అలా కొత్త వాళ్ళకి కూడా అక్కడ ఉండడానికి షెల్టర్ కానీ ఇవ్వకూడదు. లోకల్ వాళ్ళు కూడా నలభై మంది అనవసరంగా వచ్చేసి హోటల్లో స్టే చేసుకుంటూ ఉండడం కూడా అలో చేయకూడదు, అలా కూడా చేయకూడదు. వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అట్లా ఆ విధంగా లాడ్జీల ఓనర్లకు, కళ్యాణపాల ఓనర్లు అందరూ కూడా పిలిపించి ఈరోజు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మనం కౌన్సిలింగ్ చేసి వాళ్ళకు నోటీసులు కూడా సర్వ్ చేయడం జరిగింది. Thank you అండి.
ఇంటర్ బోర్డు చరిత్రలో సరికొత్త అధ్యాయానికి అధికారులు నాంది పలికారు. ఇక నుంచి ఇంటర్ జవాబు పత్రాలు జవాబు పత్రాలు మూల్యాంకనం ఆన్లైన్ విధానంలో చేపట్టడానికి సర్వం సిద్ధం చేశారు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి జరుగుతున్న అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు జవాబు పత్రాలను ఆన్లైన్లోనే దిద్దేందుకు పూర్తి స్థాయిలో కసరత్తు జరుగుతుంది. ఈ సందర్భంగా నంద్యాల నేషనల్ పీజీ కళాశాలలో జిల్లా విద్యాశాఖ అధికారి సునీత ఆధ్వర్యంలో అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగిందని అన్ని యాజమాన్యాల కళాశాలల నుంచి ఒక్కో అధ్యాపకుడు హాజరయ్యారు కావడం జరిగింది. వర్చువల్ విధానంలో బోర్డు అధికారులు అవగాహన కల్పించారు. ఇప్పటికే అన్ని జిల్లాల అధికారులకు ఉత్తర్వులు జారీ అయ్యాయి. గతంలో ప్రతి జిల్లాలోనూ మూల్యాంకన కేంద్రం ఏర్పాటు చేసేవారు. వార్షిక పరీక్షలకు ఇరవై రోజులు, సప్లిమెంటరీ పరీక్షలకు పన్నెండు రోజుల పాటు మూల్యాంకనం జరిగింది. సప్లిమెంటరీ పరీక్షలు పూర్తయిన తర్వాత చేపట్టే మూల్యాంకనం సరిగ్గా జూన్ ఒకటి నుంచి మొదలవుతుంది.
ఇంటర్మీడియట్ కు సంబంధించి మనకు ఇప్పుడు అన్ని కూడా సప్లిమెంటరీ ఎగ్జామినేషన్స్ జరుగుతున్నాయి. సో ఇక సప్లిమెంటరీ ఎగ్జామినేషన్ వాల్యుయేషన్ కు సంబంధించి మనము ఇంతకు ముందు అంతా కూడా మనం ఫిజికల్ గా వాల్యుయేషన్ చేసేవాళ్ళు. సో ప్రతి డిస్ట్రిక్ట్ లో కూడా క్యాంప్ లాగా అరేంజ్ చేసి దాంట్లో మనకి ఫిజికల్ గా లెక్చర్స్ వచ్చి వాల్యుయేషన్ చేసేవారు. కానీ ఈ సప్లిమెంటరీ ఎగ్జామినేషన్స్ పూర్తిగా ఆన్లైన్ లోనే వాల్యుయేషన్ చేయబడుతుంది. సో ఇందుకు సంబంధించి ఈ యొక్క ఆన్లైన్ వాల్యుయేషన్ కరెక్షన్ ఏ విధంగా చేయాలి అనేటువంటి దాని గురించి మన లెక్చర్స్ అందరికీ కూడా డెమో ట్రైనింగ్ లాగా ఇవ్వడానికి ఈ రోజు మనము నేషనల్ పీజీ కాలేజీలో మనం ఆ యొక్క సెంటర్ని దాంట్లో మనం మీటింగ్ ను అరేంజ్ చేసి ఉన్నాము. సో బోర్డు వాళ్ళు ఇచ్చినటువంటి ఆ యొక్క వాటికి సంబంధించి ట్రైనింగ్ క్లాసెస్ అనేది ఇక్కడ జరగబడుతుంది. సో ఈ యొక్క ఆన్లైన్ వాల్యుయేషన్ కి మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని పర్ఫెక్ట్ గా చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మనకి ఫిజికల్ వేరియేషన్ లో కూడా టోటల్ మిస్టేక్స్ ఒక్కొక్క జరగవచ్చు, కానీ ఆన్లైన్ వాల్యుయేషన్ లో మనమైతే టోటల్ మిస్టేక్స్ కానీ మనకి పొరపాటున ఒక క్వశ్చన్ వదిలేసి ఇంకొక క్వశ్చన్ కి వెళ్ళి ఒక క్వశ్చన్ మిస్ అయినా కూడా ఆ యొక్క ఆన్లైన్ వాల్యుయేషన్ లో అది యాక్సెప్ట్ చేయదు. కాబట్టి తప్పనిసరిగా ప్రతి జేఎల్ కూడా ఆ యొక్క ఆన్సర్ స్క్రిప్ట్ లో ఉన్నటువంటి అన్ని క్వశ్చన్స్ ను కూడా వాల్యూ చేయాలి, అన్నిటిని కూడా మార్క్స్ పరిగణలో తీసుకుంటుంది. కాబట్టి మన ఇంటర్మీడియట్ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క దానిని మన కమిషనర్ గారు తీసుకొచ్చారు. సో కాబట్టి మన డిస్ట్రిక్ట్ నుంచి మన కళాశాల లెక్చర్స్ అందరూ కూడా, అంటే మన ఆల్ మేనేజ్మెంట్స్ లెక్చర్స్ అందరూ కూడా దీంట్లో వాల్యుయేషన్ లో పాల్గొంటారు. కాబట్టి ఈ యొక్క మొట్టమొదటిగా ప్రవేశపెట్టినటువంటి ఈ ప్రాసెస్ ను మేము అందరం కూడా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేస్తామని అందరికీ కూడా తెలియజేస్తున్నాను. సో ఇక్కడ మనకి ఆల్ మేనేజ్మెంట్ ప్రిన్సిపాల్స్ కి, గవర్నమెంట్ ప్రిన్సిపాల్స్ కి అందరికీ కూడా, అంటే ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ మేనేజ్మెంట్స్ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. దయచేసి మీ కళాశాలలో ఉన్నటువంటి లెక్చర్స్ అందరూ కూడా ఈ యొక్క ఆన్లైన్ వాల్యుయేషన్ లో పార్టిసిపేట్ చేయ కళాశాల కూడా వాళ్ళ లెక్చర్స్ చేత వాల్యుయేషన్ చేయించవలసి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వాల్యుయేషన్ ప్రక్రియలో మనకి ఈ యొక్క సిస్టమ్ లో మనకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు కూడా ఆ యొక్క ఆన్సర్ పేపర్స్ అనేటువంటివి అవైలబిలిటీ ఉంటాయి. కాబట్టి ఆ యొక్క లెక్చర్స్ కేటాయించినటువంటి లెక్చర్స్ తమకు అందుబాటులో ఉన్న సమయంలో వీటిని వాళ్ళు వాల్యుయేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. స్టేట్ వైడ్ గా ఈ యొక్క ఆన్సర్ పేపర్స్ ను మొదట స్కానింగ్ చేస్తారు. కాబట్టి ఇక స్కానింగ్ చేయడానికి మన స్టేట్ వైడ్ గా సిక్స్ సెంటర్స్ ను ఏర్పాటు చేసి ఉన్నారు. కాబట్టి మన నంద్యాల డిస్ట్రిక్ట్ సంబంధించి కర్నూలు, అంటే కర్నూలుకు మనకి నంద్యాల, అనంతపూర్, అదేవిధంగానే మనకి సత్యసాయి, సో కర్నూలు, సో ఈ నాలుగు డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటి ఆన్సర్ పేపర్స్ అన్ని కూడా కర్నూలులో ఏర్పాటు చేసినటువంటి స్కానింగ్ సెంటర్స్ కి వస్తాయి. అక్కడ ఆ యొక్క ఆన్సర్ పేపర్స్ అన్ని కూడా స్కానింగ్ చేయబడతాయి. కాబట్టి స్కానింగ్ చేసిన తర్వాత ఆ యొక్క ఆన్సర్ పేపర్స్ ని మనకి లెక్చర్స్ ఎవరైతే మనకి ఆ మన రిజిస్టర్ చేసుకుంటారో ఒక ప్రత్యేకమైన లింక్ ద్వారా ఆ యొక్క వాళ్ళకి ఆ యొక్క లాగిన్ లో అవైలబిలిటీ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క విషయాన్ని అందరూ కూడా గమనించి తప్పనిసరిగా ఈ యొక్క ప్రక్రియను వాళ్ళు విజయవంతం చేయాలని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
నంద్యాల పట్టణంలో లాడ్జీ యాజమాన్యాలకు డీఎస్పీ రవీంద్రనాథ్ రెడ్డి హెచ్చరికలు జారీ. నిబంధన ఉల్లంఘిస్తే చర్యలు తప్పవు. ఇంటర్ బోర్డు చరిత్రలో సరికొత్త అధ్యాయానికి అధికారులు నాంది పలికారు. శిక్షణ తరగతులు ప్రారంభం. జిల్లా విద్యాశాఖ అధికారి సునీత. మదన పడుతున్న వార్డు గ్రామ వాలంటీర్లు. ప్రభుత్వం మారితే ఏంటి మా పరిస్థితి? బెంగ పెట్టుకున్న వాలంటీర్లు. నంద్యాల ప్రభుత్వ అనుమతులు పొందిన రకాల విత్తనాలనే మార్కెట్లో విక్రయించాలని సహాయ వ్యవసాయ అధికారి రాజశేఖర్. ఎన్నికల కోడ్ను ఉల్లంఘించి బాణసంచా కాల్చడం, డీజేలు పెట్టి ఊరేగింపులు నిర్వహించడం చేస్తే వారిపై కఠిన చర్యలు. సీఐ రాజారెడ్డి వెల్లడి.
ఓట్ల లెక్కింపులో నిబంధనలు ఖచ్చితంగా పాటించండి. ముందుగా పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె శ్రీనివాసులు. శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లను దర్శించుకున్న మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి డాక్టర్ మోహన్ యాదవ్ కుటుంబ సమేతంగా. నంద్యాలపట్నం ఏకలవ్య నగర్లో కార్డన్ సెర్చ్ నిర్వహణ. ధ్రువపత్రాలు లేని పద్నాలుగు మోటార్ సైకిళ్లు, రెండు ఆటోలు స్వాధీనం. సిఐ నరసింహులు.
ఇంతటితో సమాప్తం. నమస్కారం.